Hamfris రెండవసారి వారిని దర్శించినప్పుడు పూర్తిగా అంటే అతడి మనసులో ఏముంది అని కూడా చదవగలిగారనమాట. నీవింకా భోజనం చేయలేదు, ఆకలిగా ఉంది కదా అన్నారు. అవునన్నాను. వెంటనే ఒక శిష్యుణ్ణి పిలిచి భోజనం పట్టుకురమ్మన్నారు. అన్నం, నెయ్యి, పళ్ళు ఇవన్నీ కూడా. ఈ భారతీయులకు చెంచాలతో కాకుండా చేతితోనే భోజనం చేస్తారు. నేను కూడా అలా చేయడాన్ని అలవర్చుకున్నాను. ఆ కౌశలం ఇంకా అబ్బలేదు. వారు చిరునవ్వు నవ్వి ఒక కొబ్బరి చెంచాను నాకు ఇచ్చారు. భోజనం చేస్తున్నంతసేపు ఏదో మాట్లాడుతూనే ఉన్నారు. వారి మందహాసం కన్నా మధురమైన దాన్నేది నేను ఊహించలేం. కొబ్బరి పాలు నాకు ఇచ్చారు. ఆ పాలకు వారే కొంత పంచదారను కలిపారు. అంతా పూర్తయినా నాకు ఆకలి తీరలేదు. దానిని వారు గ్రహించి ఇంకొంచెం భోజనం పెట్టించారు. మరికొంతసేపటికి నాకు కడుపు నిండింది. అయినా పళ్ళని తినమంటూ మిగిలిన వాళ్ళు బలవంతం చేయగా వారు వారించారు. వారికి అన్నీ తెలుసు. నేను నీరు త్రాగిన విధానానికి వారికి క్షమాపణ చెప్పుకున్నాను. పర్వాలేదు అన్నారు. ఈ విషయంలో హిందువులకు పట్టింపు ఎక్కువ. వాళ్ళు ఎప్పుడూ పాత్రని ఎంగిలి చేయరు. పాత్రను పైకి ఎత్తి సరాసరి గొంతులోకి ఆ ద్రావణాన్ని పోసుకుంటారు. ఈ విధంగా ఏ వ్యాధి సోకకుండా ఒకే పాత్ర నుండి ఎందరో త్రాగగలుగుతారు. నేను భోజనం చేస్తుండగా వారు నా గత చరిత్రను ఏ పొరపాటు లేకుండా ఇతరులకు వివరించారు. ఇంతకు ఆయన నన్ను ఒక్కసారే చూశారు. ఇంతకు పూర్వం నన్ను చూసిన తర్వాత కొన్ని వందల మందిని చూసి ఉంటారు. తన యోగ దృష్టిని వినియోగించారు. మనమేదో గ్రంథాన్ని సంప్రదించినట్లు వారి బోధనను వింటూ 3 గంటలు కూర్చున్నాను. ఆ ఎండలో రావడం వలన బాగా దాహం వేసింది నాకు. కానీ పైకి కనబరచలేదు నేను. వారు గ్రహించి నిమ్మరసాన్ని పట్టుకురమ్మని శిష్యునికి చెప్పారు. నేను తిరిగి వెళ్లే వేళయింది. వారికి ప్రణామం అర్పించాను. బయటకు వెళ్ళి పాదరక్షలు ధరించాను. వారు కూడా బయటకు వచ్చి మళ్ళీ రమ్మన్నారు. వారి సన్నిధానంలో ఉండడం ఎంతటి పరివర్తనను కలిగిస్తుందో. తమ విధి నిర్వహణకు, ఆధ్యాత్మిక అభ్యాసాలకు ఘర్షణ ఏమైనా కలుగుతుందేమో అని అనుమానం వచ్చి Hamfris మహర్షిని ప్రశ్నించారు. స్వామి, బోధనలన్నీ ఇట్టే మాయమైపోతుంటాయి. నా మనసులో నుంచి ఆఖరు మాట మాత్రమే మిగులుతుంది. నేను ఏం చేయాలి అన్నారు. నీ విధులను నిర్వహించుకుంటూనే నీవు ధ్యానం చేసుకోవచ్చు అన్నారు. తర్వాత మూడోసారి తాను సందర్శించినట్లుగా చెప్పలేదన్నమాట. ఇంకా మహర్షి యొక్క